గౌరవ అంటే తెలంగాణ రాష్ట్ర హైదరాబాదు హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటంటే, ఉట్నూరు ఐటీడీఏ పీవో గారికి సివిల్ సూట్లను అంటే విచారించే అధికారం లేదని హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే దీనిని మేము ఏంటంటే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కి వెళ్ళి తమ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని వెళ్ళలేరు. ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు ఆదివాసులు. అట్లాగే ఐటీడీఏ పీవో గారు 24 గంటలు ఇక్కడ ఉండడము, అట్లాగే వారానికి ప్రతిరోజు ఏ రోజు పోయి వెళ్ళి కలిసినా మా సమస్యలు వినడం, పరిష్కారము చేయడం జరుగుతుంది కనుక.
కాపీ ఉందా? ఎక్స్ట్రా ఉందా?
ఇస్తారు.
ఉందా కాపీ? కొట్టించినావా?
అంటే ఎమ్మెల్యేకి ఇద్దామని చేసిన, అది మీరు తీసుకో. ఏజెన్సీ ప్రాంతంలో సివిల్ సూట్ దావాలను విచారించేటటువంటి అధికారం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారికి లేదని హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మేము, ఎందుకంటే ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్లో, ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారము ఏజెన్సీలో ఉట్నూరు ఐటీడీఏ పీవో గారికే సివిల్ సూట్ అధికారాలు ఉండాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సివిల్ సూట్ అధికారాలు తెలంగాణ రాష్ట్ర గవర్నర్, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక టీఎస్సీలో తీర్మానం చేసి ఉట్నూరు ఐటీడీఏ పీవో గారికి ఆ సివిల్ సూట్ లను విచారించే అధికారం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మరి అట్లాగే ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు అంటే గిరిజనులకి 24 గంటలు, అట్లాగే ప్రతిరోజు గిరిజనులకు అంటే సమయం ఇవ్వరు. ఇక్కడ ఉట్నూరు ఐటీడీఏ పీవో ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా మాకు రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, ఎప్పుడైనా మేము వెళ్ళి కలవడానికి అవకాశం ఉంటుంది. కనుక మేము ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేసేది ఏంటంటే, ఉట్నూరు ఐటీడీఏ పీవో గారికి సివిల్ సూట్లను విచారించే అధికారము ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.